మా బడి Chennapalli palem బడి లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఈ గేట్లు అన్నమాట మొదట్లో.
చూసారా, ఇదే మా బడి, మా ఊరు బడి అన్నమాట. ఇది ప్లేసెస్ చూడండి ఎలా ఉంది. ఇది పెద్ద బడి, హై స్కూలు బడి అన్నమాట. ఇది పెద్ద బడి. ఒక అతను పెద్ద బడి చూడాలి, నేను చిన్నప్పుడు చదువుకున్నాను అని చెప్పి అన్నాడు. అతని కోసంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. అప్పుడు అతను చూసినప్పుడు పెద్ద బడి ఉంది. ఇప్పుడు అన్నీ ఎక్కడెక్కడ అన్నీ ఈ పెద్ద బడి పాతదై ఓల్డ్ అయిపోయిందని సైడ్ను కొత్త ఒకటి రెండు అంతస్తులు అలాగా కట్టుంటారు అన్నమాట ఇక్కడ. ఇది పెద్ద గ్రౌండు, బడి చుట్టూ అయితేను పహరీ గోడగడ కట్టేసి ఉంది చుట్టూ రౌండు. ఇది చుట్టూ రౌండు పహరీ గోడ. మీరు చూస్తున్నట్టుగా చుట్టూ పెద్ద గ్రౌండ్ బడి అన్నమాట. ఇది ఇది పెద్ద బడి. అవి అవతల కనిపించేటి కొత్తగా కట్టినటి, ఇది పాతదన్నమాట పెద్ద బడి అంతకుముందు. ఇవి వచ్చి రెండు అంతస్తులు అన్నమాట ఈ బళ్ళు. ఈ బడి ఓల్డ్ అయిపోయిందని పడిపోద్ది ఇప్పటికైనానని కొత్తగా కట్టారు. పెద్ద బడి అయితే ఆపేసి ఉంటారు. ఇప్పుడు ఇవి అయితే వీటికి పిల్లలకి బాత్రూములు అయితే అన్నీ కట్టేస్తుంటారు సైడ్లున. ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఈ బడిలో అన్నీ చేసేస్తుంటారు అనమాట. రకరకాల పూల చెట్లు అవి. ఈడ పెద్ద బడిలో పెద్ద నేరేడు చెట్టు అని చెప్పని కూడా ఒకరు అడిగారు. పెద్ద నేరేడు చెట్టు కూడా చూపిస్తాను. ఈ పాత బడి మీద చెట్లు మలిచిపోయేసి ఎలా ఉన్నాయో చూడండి. పెద్ద బడి అయితే పాడుపడిపోయింది. మీరు ఎప్పుడన్నా పాత బడి అప్పుడు చదువుకొని ఉంటే ఇదేను పాత బడి. ఇవి అయితే కొత్త క్లాసులు కట్టారు ఇక్కడ. కనిపిస్తున్నాయి కదా ఇప్పుడు. అప్పటికి ఇప్పటికి బాగా అయిపోయినాయి అన్నమాట. అప్పుడు ఆ దినాలు వేరే, ఈ దినాలు వేరే. ఈ పాత బడి ఓల్డ్ బడి.
ఇది పాతదైపోయింది. ఈ సైడ్న కొత్తది కట్టించారు, కొత్త బడి అనమాట. చూస్తున్నారు కదా మీరు చూసేదంతా కొత్తది. చెట్లు ఇవన్నీ. ఇది ఒకవేళ ఈ బడిలో చదువుతున్నావేమో నువ్వు, ఇది అన్నమాట నువ్వు చెప్పే పాత బడి, పెద్ద బడి ఇదేను. పెద్ద నేరేడు చెట్టు అడిగారు ఎవరు, ఇది పెద్ద నేరేడు చెట్టు, పెద్ద నేరేడు చెట్టు బడి చుట్టూ కమ్ముకొని ఉంది చూడండి. మా ఊరి హై స్కూల్ అన్నమాట ఇది. ఇదంతా ఇక్కడ నేరేడు చెట్టు, ఇక్కడ కానక చెట్టుకి అరుగు బాగా నీట్గా పర్ఫెక్ట్గా వేసిండ్రు. చూశారు కదా ఎట్లా ఉంటాయి ఇవన్నీ. ఈ కొత్తగా కట్టినటి కింద ఒక అంతస్తు పైన ఒక అంతస్తు అనమాట. ఇక్కడ స్కూల్ ఇంత వెరైటీగా బాగా నీట్గా కట్టారు. Chennapalli palem హై స్కూల్ ఈ సైడు సైడ్ కూడా కట్టారు. పెద్ద నేరేడు చెట్టు ఇది బాగుంది లొకేషన్. బడి మేము బడి చూడాలా అని చెప్పి అంటేనా బడి చూపిస్తాం. ఇదేను లొకేషను. బడి పడిపోతుందని టెంకాయ నేరేడు చెట్టు చూడండి ఎంతలో పెద్ద మానిది. అప్పుడు మేము పిల్లకాయలప్పటి నుంచి చూస్తున్నాము. మేము పిల్లకాయలప్పుడు ఈ నేరేడు చెట్టు కింద కాయలు రాలిపోయింటే కోసుకునేది. అప్పుడు నేరేడు పండ్లు, ఇదిగో నేరేడు పండ్లు చూడండి రాలిపోండాయి కింద పెద్దబడి కాడ పెద్ద పండ్లు, నేరేడు పండ్లు పెద్దబడి కాడి అన్నమాట.
పెద్దబడి కాడ నేరేడు పండ్లు పైన రాయలు ఉంటాయి. ఇవి అంతే పైన రాయలు నేటిను నేరేడు పండ్లు, పెద్ద నేరేడు కాయలు. ఇదిగో బడి లోపల పాడుబడిపోయేసి ఎలా ఉందో చూడండి. ఇది ఎప్పుడు పడిపోతుందో అని చెప్పని దీని దీని అయితే ఎవరు ఆపేశారనమాట. ఇది కూడా పైన అంతస్తు కింద అంతస్తు రెండు రెండు స్టెప్పులు ఇది. ఓ పైన ఒక అంతస్తునా, పైన ఒక అంతస్తు కింద ఒక అంతస్తు, రెండు స్టెప్పులు అన్నమాట. ఇది కూడా బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు బడి బడి అన్నమాట. ఇది పెద్ద బడి చూపించు అని చెప్పని ఒక అతను కామెంట్ పెట్టాడు, కానీ చూపించమంటున్నాడు. అంతకుముందు వానం వర్షం వల్ల నేను చూపించలేకపోయాను. అందుకని ఈరోజు అయితే వర్షం లేదు, ఈరోజు సండే రోజు వచ్చాను. అందుకని ఈరోజు అయితే బడి లేదు, అందుకని ఉదయాన్నే గలబా లేకుండా ఉంటుందని తీసిన. చూస్తున్నారా, ఇది పాత బడి ఎలా ఉంది, మా ఊరు బడి ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.